హాయ్ హలో అండి, welcome to our channel. నేను పొటల్స్ మసాలా కర్రీ చేసుకుంటున్నాను ఈరోజు. పొటల్స్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఉంచుకున్నాను. అలాగే 2 ఆనియను, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, 6 వెల్లుల్లి రేకలు చాపర్లు వేసుకుని అలా చిన్న చిన్న పీసెస్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాను. పొటల్స్ ముక్కలు కడాయిలో ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసి బాగా మగ్గించుకుంటాను. మగ్గిన ముక్కల్ని వేరే బౌల్లో టర్న్ చేసుకుంటాను. కళాయిలో ఇంకా ఆయిల్ ఉంటుంది, ఆయిల్ సరిపోతుంది. అదే ఆయిల్లో మనం చాపర్లో ఆడిపెట్టుకున్న మిక్సర్ని, ఆనియన్ టమాటా మిక్సర్ అంతా కూడా కడాయిలో వేసుకుంటాను. మొత్తం కూరకు సరిపడా కొద్దిగా సాల్టు, పచ్చి కారాన్ని, అలాగే జీలకర్ర పౌడర్ని, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని వేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకుని వాటర్ ఏం వేయకుండానే మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. అంతా కూడా అన్నీ పచ్చివే కాబట్టి ఒక 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. అలా కలిపేసుకుని మూత పెట్టుకుంటాం. చూసారా, మగ్గేసరికి అలాగ మొత్తం ఫ్లేవర్స్ అన్నీ పట్టి కలర్ మారుతుంది. దాంట్లో ఈ పొటల్స్ ముక్కలు అన్నీ కూడా వేసేసుకుని మొత్తం అన్నీ కలుపుకుంటాం. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకుంటాను. వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకే కాకుండా చపాతీల్లోకి, పుల్కాల్లో కూడా బాగుంటుంది. నేను ఇలా గ్రేవీ కర్రీ సేవ్ చేసినా సరే గ్రేవీ ఎక్కువగా ఉండేలాగే చేసుకుంటాను. గ్రేవీ ఉంటే దేనికైనా బాగుంటుంది కదా. అలా వాటర్ వేసుకుని మొత్తం మూత పెట్టేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.